Bhupesh Kumar Bora పైన అస్సాం బీజేపీ కార్యకర్తలు జయరాం రమేష్ గారి కారును ధ్వంసం చేసి వాళ్ళిద్దరి పైన కూడా చేయి చేసుకోవడం జరిగింది. ఇది చాలా అన్యాయమైనటువంటి కార్యక్రమం. ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా పర్మిషన్ తీసుకొని చాలా సాఫీగా యాత్ర జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో రెచ్చగొట్టే విధంగా బీజేపీ కార్యకర్తలు వాళ్ళిద్దరి పైన చేయి చేసుకోవడం జరిగింది. అలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రతీకార చర్యకు దిగకుండా దేశవ్యాప్తంగా ఢిల్లీతో పాటుగా అన్ని రాష్ట్రాల రాజధానులలో, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కొవ్వొత్తుల ర్యాలీ తీసి ప్రజలకు ఈరోజు బీజేపీ చేస్తున్నటువంటి ఆగడాలని తెలియజెప్పమని కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు wanapathy జిల్లా హెడ్ క్వార్టర్లో రాజేంద్ర ప్రసాద్ గారు మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ చేస్తా ఉన్నాం. శంకర్ ప్రసాద్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, ధనలక్ష్మి గారు, కమర్ మియా గారు, అదే మాదిరిగా బి కృష్ణ గారు, అదే మాదిరిగా రమేష్ గారు, ఇంకా మన యాదయ్య గారు, కదిరి రాములు గారు, కిరణ్ గారు, ఇంకా చాలా మంది ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొన్నారు. తక్కువ సమయంలో చెప్పిన ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన ఉండే ప్రేమతో కానీ, మరీ ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి పైన ఉండే ప్రేమతో కానీ మీరందరూ కూడా వచ్చి మీ సంఘీభావం తెలియజేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు నేను తెలియజేస్తా ఉన్నాను. నిన్న రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిల గారు విజయవాడలో ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టినప్పుడు ఆ అమ్మ ఆమె సొంత అన్నైన జగన్ గారిని ప్రశ్నించడం జరిగింది. మణిపూర్లో క్రిస్టియన్లను ఊచకోత కోస్తే నువ్వు క్రిస్టియన్ why ఎందుకు మాట్లాడలేదు అనేటువంటి మాట ఆ అమ్మ ప్రశ్నించడం జరిగింది సొంత అన్ననే. దానికి కారణం చాలా మందికి తెలుసు, ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. బీజేపీ ఈరోజు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లలో, ఈశాన్య ప్రాంతాల్లో ఉండేటువంటి రాష్ట్రాల్లో వాళ్ళ పార్టీని పెంచుకోవడానికి ఆ ఈశాన్య రాష్ట్రాల్లో ఎక్కువగా క్రిస్టియన్లు ఉన్నారు. వాళ్ళను అణగదొక్కి అక్కడ కూడా హిందూయిజాన్ని పెంచి పోషించాలని క్రిస్టియన్స్ పైన వాళ్ళు ఊచకోత కోసి చాలా పెద్ద ఎత్తున దహనకాండ, మరణకాండ చేయడం జరిగిందనేటువంటి మాట కూడా నేను మనవి చేస్తున్నాను. అందుకనే రాహుల్ గాంధీ గారు అలాంటి ఆ మణిపూర్లో రాజధాని అయిన ఇంఫాల్లో వారి పాదయాత్రను వారు మొదలుపెట్టడం జరిగినది. మీకు అండగా మేమున్నాం, కాంగ్రెస్ పార్టీ ఉన్నాం, మీ మైనార్టీస్, మీ క్రిస్టియన్స్ మీరేం భయపడవద్దు, భారతదేశం మొత్తం మీకు అండగా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది అనేటువంటి మాట చెప్పడానికి వారు ర్యాలీని వారు ఆడ మొదలుపెట్టినారు అనేటువంటి మాట. అదే జగన్ గారు ఈరోజు బీజేపీ వాళ్ళ యొక్క మద్దతుతో కొనసాగుతున్నారు కాబట్టి ఓ క్రిస్టియన్ అయ్యుండి కూడా ఆయన ఖండించలేనటువంటి మాట ధైర్యంగా చెల్లి షర్మిల గారు ప్రశ్నించడం జరిగింది అన్నటువంటి మాట. అదే ఈరోజు రాహుల్ గాంధీ గారు ధైర్యంగా ఆ ఇంఫాల్కు పోయి మణిపూర్ రాజధానిలో పాదయాత్ర మొదలుపెట్టి మీరేం భయపడొద్దు, మేము ఉన్నాం అనేటువంటి మాట చెప్పి అక్కడి నుంచి నాగాలాండ్ రాష్ట్రంలో కూడా వారి యొక్క పాదయాత్రను పూర్తి చేసుకొని అస్సాంలోకి పోవడం జరిగినది. అస్సాంలో ఉండే ముఖ్యమంత్రి ఆర్ఎస్ఎస్ కార్యకర్త, బీజేపీ కార్యకర్త కాడు. మన కాంగ్రెస్ లో చాలా కాలం పదవులు అనుభవించినటువంటి వ్యక్తి. గతంలో ఆయన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేశాడు. ఆనాడు ఉండేటువంటి కాంగ్రెస్ లో కొన్ని భేదాభిప్రాయాలు వచ్చి పార్టీని వదిలి బీజేపీలోకి పోయినాడు. ఇవాళ బీజేపీ వల్ల అతన్ని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అలాంటి వ్యక్తియే ఇవాళ రాహుల్ గాంధీ గారి యాత్ర పైన దాడులు చేయించడం జరుగుతూ ఉందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. అందుకనే ఎవ్వరం కూడా ఇలాంటి దాడుల్ని మనం ఎప్పుడు కూడా మనం మద్దతు తెలుపము, తప్పకుండా ఖండిస్తాము. తప్పకుండా రాహుల్ గాంధీ గారి యాత్ర ఏదైతే గతంలో హాత్ సే హాత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4000 కిలోమీటర్ల పైన దాదాపుగా 160-170 రోజులు మన జిల్లా ద్వారా కూడా వారు ఆ రోజు పాదయాత్ర చేయడం జరిగింది. గొప్ప ఊపు రావడం జరిగింది. దాని తర్వాతనే కర్ణాటకలో మన ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. మొన్న జరిగిన ఎన్నికల్లో తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. ఇలా భారతదేశ వ్యాప్తంగా ఒకసారేమో ఆయన దక్షిణం నుంచి ఉత్తరానికి పోయినాడు, ఇప్పుడేమో ఆయన తూర్పు నుంచి పశ్చిమానికి పోతున్నాడు. ఇది ఎక్కడ మా కొంప ముంచుతుందో అనే ఉద్దేశంతో, ఆ భయంతో యాత్రను అడ్డుకునే ప్రయత్నం ఈ రోజు చేయడం జరుగుతూ ఉంది బీజేపీ వాళ్ళు, బీజేపీ కార్యకర్తలు అనేటువంటి మాట కూడా మీకు మనం చేస్తున్నాను. ఎందుకంటే ఇలా మణిపూర్ నుంచి మొదలైనటువంటి పాదయాత్ర మహారాష్ట్ర వరకు పోతా ఉంది. మార్చి 21, 22వ తేదీ వరకు ఈ యాత్ర కొనసాగుతుంది. దాదాపుగా 6000 కిలోమీటర్ల యాత్ర, పాదయాత్ర, బస్సు యాత్ర రెండు కలిసి జరుగుతూ ఉన్నాయి. చాలా పెద్ద ఎత్తున స్పందన వస్తూ ఉంది కాబట్టి ఓర్చుకోలేక బీజేపీ వాళ్ళు ఈ పని చేయడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. ఎవరు పాదయాత్ర చేసినా ప్రజల కష్టాలు తెలుసుకోవడానికే ప్రయత్నం జరుగుతుంది తప్ప రెచ్చగొట్టడానికి మాత్రం కాదు. ఆ ప్రాంతంలో ఉండే పరిస్థితులు గమనించడానికి జరుగుతుంది తప్ప ఇంకో విషయం కాదు. అందుకనే బీజేపీ వాళ్ళు ఇలాంటి పద్ధతులకు స్వస్తి చెప్పి, వాళ్ళకి ఇష్టం లేకపోతే దూరంగా ఉండండి, కానీ పాదయాత్రలో పాల్గొనే వాళ్ళపైన, పెద్ద నాయకులపైన మీరు చేయి చేసుకోవడం ఎవరు కూడా సహించం. దేశవ్యాప్తంగా ఇలాంటి కనుక మళ్ళా పునరావృతమైతే దేశమంతా ఒక్కటై మీ చర్యలు ఖండించడానికి వెనక్కి పోదు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. అందుకని రాహుల్ గాంధీ గారి ధైర్యం మీరు చూస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా డరోమత్, డరోమత్, డరోమత్ అనేటువంటి మాట తప్ప ఇంకో మాట వారు ఎక్కడ కూడా చెప్పలే. భారతదేశంలో ప్రతి భారతీయుడు నివసించడానికి అవకాశం.